రామాయణం అనగానే మనకు గుర్తొచ్చేది రామరావణ యుద్ధం. కానీ ఆ యుద్ధం జరిగిన లంకలో రావణాసురుడు నివసించిన అసలు కోట ఎక్కడుందని మీకు తెలుసా? వేల అడుగుల ఎత్తులో మేఘాల మధ్య రావణుడు నిర్మించుకున్న ఆ విలాసవంతమైన ప్యాలెస్ రహస్యాలేంటి? సీతమ్మను బంధించిన ఆ గుహలు ఇప్పటికీ ఉన్నాయా? అన్నింటికీ మించి రావణుని మృతదేహం ఇంకా ఆ కొండల్లో మమ్మీ రూపంలో భద్రంగా ఉందా? శ్రీలంకలోని రావణ సామ్రాజ్యానికి సంబంధించిన అంతు చిక్కని ఆశ్చర్యకరమైన విషయాలను ఈ రోజు మన ప్రత్యేక కథనంలో చూద్దాం. Let's get into the story. Welcome to RUNTV Telugu. This is your Shalini Priya. Sigiriya రావణుడి ఆకాశ హర్మ్యం. శ్రీలంకలో రావణాసురుడి ప్రధాన ప్యాలెస్ గా సిగిరియా రాక్ ఫోర్ట్రెస్ ను పిలుస్తారు. భూమికి వందల అడుగుల ఎత్తులో ఒక భారీ శిలపైన నిర్మించిన ఈ కోట అప్పట్లోనే ఒక ఇంజనీరింగ్ అద్భుతం. ఇక్కడ అద్భుతమైన తోటలు, చెరువులు మరియు వినూత్నమైన నీటి వ్యవస్థ ఉండేది. సీతమ్మను లంకకు తెచ్చిన తర్వాత కొన్నాళ్ల పాటు ఇక్కడే ఉంచారని స్థానిక కథనాలు చెబుతున్నాయి. దీనిని లయన్ రాక్ అని కూడా పిలుస్తారు. అప్పట్లోనే పైకి వెళ్ళడానికి లిఫ్ట్ వంటి సౌకర్యాలు ఉండేవని ఇక్కడ నిర్మాణాలు చూస్తే అర్థమవుతోంది. రావణ గుహ సీతమ్మను దాచిన రహస్య ప్రదేశం. శ్రీలంకలోని ఎల్లా పట్టణానికి సమీపంలో 1370 మీటర్ల ఎత్తులో రావణ గుహ ఉంది. రావణుడు సీతాదేవిని ఎవరికీ కనిపించకుండా దాచిపెట్టిన రహస్య ప్రదేశం ఇదేనని భక్తుల నమ్మకం. ఈ గుహల లోపల అనేక సొరంగాలు ఉండేవని, అవి రావణుడి ఇతర కోటలకు కలుపుతూ ఉండేవని చెబుతారు. ఇది ఇప్పటికీ ప్రధాన పర్యాటక ఆకర్షణగా నిలుస్తోంది. ఆ చీకటి మార్గాలు, సొరంగాలు చూస్తుంటే ఆ కాలంలో రావణుడు ఎంతటి పకడ్బందీ వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నాడో అర్థమవుతోంది. రావణ ఫాల్స్ మరియు పురాణ గాథలు. రావణ గుహకు కొద్ది దూరంలోనే సుందరమైన రావణ ఫాల్స్ కనిపిస్తుంది. ఇది శ్రీలంకలోని ఎత్తైన జలపాతాల్లో ఒకటి. పురాణాల ప్రకారం రావణుడు ఈ జలపాతం వద్ద స్నానాలు ఆచరించేవాడని, సీతాదేవి కూడా ఈ పరిసరాల్లోనే కాలం గడిపిందని స్థానికులు నమ్ముతారు. రామాయణ గాథలతో ముడిపడి ఉన్న ఈ ప్రదేశం ఇప్పుడు అంతర్జాతీయ పర్యాటక కేంద్రంగా మారింది. ఇక్కడి నీటిదారుల కింద రావణుడు తపస్సు చేసేవాడని కూడా కొన్ని కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. రావణుని మృతదేహం ఇంకా భద్రంగా ఉందా? రావణ సంహారం తర్వాత అతని మృతదేహం ఏమైందనేది ఇప్పటికీ ఒక పెద్ద మిస్టరీ. శ్రీలంకలోని రాగల అడవుల్లో దాదాపు 8000 అడుగుల ఎత్తులో ఒక రహస్య గుహలో రావణుని దేహాన్ని మమ్మీ రూపంలో దాచి ఉంచారని కొన్ని కథనాలు ప్రచారంలో ఉన్నాయి. ఆ దేహం పాడవకుండా ప్రత్యేకమైన ఔషధ లేపనాలు పూశారని, రావణుడు మళ్ళీ బ్రతుకుతాడని అతని అనుచరులు నమ్ముతారని చెబుతారు. అయితే దీనికి శాస్త్రీయమైన ఆధారాలు ఇప్పటికీ లభించలేదు. కానీ స్థానికులు మాత్రం ఆ గుహ వైపు వెళ్ళడానికి ఇప్పటికీ భయపడతారు. చారిత్రక విశ్లేషణ మరియు వాస్తవాలను చూసినట్లయితే సిగిరియా కోటను 5వ శతాబ్దంలో కాశ్యప రాజు నిర్మించాడని చరిత్ర చెబుతున్నప్పటికీ అంతకంటే వేల ఏళ్ల క్రితమే రావణుడు దీనిని తన నివాసంగా మార్చుకున్నాడని అక్కడి వారు నమ్ముతారు. ఇక్కడి శిలలపై ఉన్న చిత్రలేఖనాలు, పురాతన నీటి ఫౌంటైన్లు ఆనాటి సాంకేతికతకు నిదర్శనం. ఇవన్నీ కేవలం స్థానిక కథనాలే కావచ్చు, కానీ రామాయణానికి మరియు శ్రీలంకకు ఉన్న విడదీయరాని బంధాన్ని ఇవి చాటి చెబుతున్నాయి. భారతదేశం నుంచి లంక వరకు ఉన్న ఈ ఆధ్యాత్మిక అనుబంధం చరిత్రకారులకు ఎప్పుడూ ఒక సవాలే. చూసారుగా రావణ సామ్రాజ్యంలోని అంతుచిక్కని కోటలు మరియు గుహల విశేషాలు, పురాణాలు కావచ్చు, చరిత్ర కావచ్చు, కానీ ఈ ప్రదేశాలు నేటికి కోట్లాది మందిలో ఆసక్తిని కలిగిస్తూనే ఉన్నాయి. ఫైనల్ గా దీనిపై మీ అభిప్రాయం ఏంటి? రావణుడి మమ్మీ నిజంగానే ఉందంటారా? కింద కామెంట్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం రన్ టీవీ తెలుగుని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలను లైక్ చేయండి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ కు షేర్ చేయండి. మీ అభిమాన యాంకర్ షాలినీ ప్రియ.